హాయ్ ఫ్రెండు, నమస్తే, బాగున్నారా? Welcome to Kuwait Kurradu live. రండి ఫ్రెండు, సరదాగా మాట్లాడుకుందాం. చాలా మాట్లాడాలి. ఈరోజు మన Kuwait Kurradu channel 16,000 మంది సబ్స్క్రైబర్లని సొంతం చేసుకుంది. చాలా చాలా హ్యాపీగా ఉంది. మన సబ్స్క్రైబర్లు, మన Kuwait Kurradu channel సబ్స్క్రైబర్లు ఎవరైనా కానీ అందుబాటులో ఉంటే కనుక రండి, సరదాగా లైవ్లో ధన్యవాదాలు అందరికీ కూడా తెలుపుకుంటూ మీ యొక్క సపోర్టు ఇచ్చినందుకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకోవడానికి ఈ లైవ్ అనేది ఏర్పాటైతే చేశాను. చాలా హ్యాపీగా ఉంది ఈ రోజని. చాలా చాలా అందరికీ thank you, support చేశారు. వాయిస్ వస్తుందండి, ఒకళ్ళైతే చూస్తున్నారు, మళ్ళీ వెళ్ళిపోయారు. వాయిస్ క్లియర్గా ఉందా లేదా అనేది కామెంట్ చేయండి. వాయిస్ రాకపోతే కనుక లైవ్ అనేది బంద్ చేద్దాం. 1.5 మినిట్ అయింది లైవ్ పెట్టి. కువైట్ జహరా నుంచి లైవ్ అనేది పెట్టానండి. ఎవరూ లేరా? అవుట్ సైడ్ పెడితే వస్తారు. చూడండి కువైట్లో ఎలా ఉందో. నైట్ టైము 10 అయింది. Prasad Nani hi hi boss, మావా ఎలా ఉన్నారు? బాగున్నారా? భోజనం చేశారా? ఫస్ట్ లైక్ నువ్వే అనిపిస్తుంది నాకైతే. చాలా thank you, like చేశారు. సబ్స్క్రైబ్ చేశారా మన ఛానల్ని ప్రసాద్ నాని? ఈరోజు మన Kuwait Kurradu channel అయితే 16,000 మంది సబ్స్క్రైబర్లని సొంతం చేసుకుంది. చాలా చాలా హ్యాపీగా అయితే ఉంది. తిన్నాను మామ, నువ్వు తిన్నావా? ఇంకా లేదు ఫ్రెండ్, తినాలి, ఇప్పుడే డ్యూటీ అయ్యింది. సరదాగా మధ్యాహ్నం ఇందాక ఈవినింగ్ కూడా లైవ్ పెడదాం అనుకున్నాను, ఖాళీ లేదు, డ్యూటీ వల్ల పెట్టలేకపోయాను. ఇప్పుడు అయింది డ్యూటీ, అంటే అయ్యిందని కన్ఫామ్గా కూడా లేదనమాట. ఫోన్ చేస్తే వెళ్ళాలి, తప్పదు. అయ్యింది అనుకుంటానికి లేదు, కొంచెం ఫ్రీ ఉంటామన్నమాట. నైట్ 10 అయింది కదా.
మామ ఇండియా వచ్చాక భీమవరం తప్పకుండా రావాలి. 100% కంపల్సరీ వస్తాను. మన దోస్తులు కూడా ఉన్నారు భీమవరంలో, వాళ్ళని మిమ్మల్ని కూడా మీట్ అవుతాను. ప్రసాద్ నాని చాలా చాలా thank you boss, లైవ్కి వచ్చి సపోర్ట్ చేస్తున్నందుకు. హాయ్ అన్న, హాయ్ హాయ్. SR trolling.